హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma 14 creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. చెంపదెబ్బ, భార్యాభర్తల బంధం విలువ ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చూడండి. చిన్న చిన్న విషయానికే మాటా మాట పెరిగి భార్యతో గొడవపడి హోటల్కు వచ్చి భోజనం చేస్తున్న రమేష్ తన పక్కనున్న టేబుల్ వద్ద కూర్చొని ఒక పెద్ద ఆయనను చూశాడు. ఆ పెద్ద ఆయన తింటూ సగభాగాన్ని పక్కనున్న ప్లేట్లో ఉంచుతున్నాడు. అలా ఉంచిన ఆహారాన్ని సంచిలో వేసుకునేటప్పుడు తన చేతిలో ఉన్న ఫోటో వైపు చూస్తూ కన్నీళ్ల పర్యంతం అవుతున్నాడు. ఇది గమనించిన రమేష్ ఆ పెద్ద ఆయన దగ్గరకు వెళ్ళి, సార్, నేను చాలాసేపటి నుంచి చూస్తున్నాను, మీరు ఎందుకు ఇలా సగం తిని మిగతా సగాన్ని పక్క ప్లేట్లో ఉంచి ఇప్పుడు కవర్లో వేసుకున్నారు? ఆ ఫోటో ఎవరిది అని అడిగాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, ఈ ఫోటో నా భార్యది. 40 ఏళ్ల పాటు నాతో కష్టసుఖాలను పంచుకొని 2 ఏళ్ల క్రితం క్యాన్సర్తో చనిపోయింది. ఆమె ప్రతి పుట్టినరోజున హోటల్కి వెళ్ళి భోజనం చేసేవాళ్ళం. ఈరోజు ఆమె పుట్టినరోజు. ఆమె జ్ఞాపకాలు నా గుండెల్లో అలాగే నిలిచి ఉండాలని ఈ ఫోటోను పట్టుకొని సగం తిని మిగతా సగం కవర్లో వేసుకున్నాను. ఈ కవర్ తీసుకెళ్ళి నా భార్య సమాధి దగ్గర పెడతాను. ఆమె ఏ లోకంలో ఉన్నా కూడా ఆమె పంచిన ప్రేమాభిమానాలు ఎప్పటికీ సజీవంగా ఉంటాయి అంటూ ఆ పెద్ద ఆయన కన్నీళ్లు తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అది వినగానే రమేష్కు చెంపదెబ్బ కొట్టినట్లు అనిపించింది. భార్యాభర్తల బంధం యొక్క విలువేంటో తెలిసొచ్చింది. చిన్న చిన్న విషయాలకు భార్యతో గొడవపడి హోటల్కు వెళ్ళి ఒంటరిగా తినటం తప్పుగా అనిపించింది. వెంటనే ఇంటికి వెళ్ళి భార్యకు సారీ చెప్పి హోటల్లో జరిగిందంతా భార్యతో చెప్పడంతో ఇద్దరు చెమర్చిన కళ్ళను తుడుచుకున్నారు. ఒకరినొకరు అర్థం చేసుకొని ఇలాంటి కోపతాపాలు ఎప్పటికీ దరిచేయనీయకూడదనుకొని ప్రేమాభిమానాలు ఎప్పటికీ తమలోనే సజీవంగా ఉండాలని మనసులో ప్రతిజ్ఞ చేసుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.